నాలుగో పార్సిల్ వాడు పుట్టిన తర్వాత అవే వాడి షూస్. ఎన్నిసార్లు పెట్టినా అయితే చిన్నవి పంపిస్తాడు, లేకపోతే పెద్దవి పంపిస్తాడు. లాస్ట్ టైం అయితే మూడు షూసే పంపించాడు. ఈసారి అలా కాదని పగడ్బందీగా ప్లాన్ చేసి తెప్పించాము. చూడటానికైతే చాలా బాగున్నాయి. మా రోడ్స్ అస్సలు బాగుండవండి. అసలు వర్షం పడిందంటే అసలు మామూలుగా బురద అవ్వదనమాట. వీడికి ఏమవుతుందంటే అలా నడిపిస్తుండి ఇంటికి వచ్చిన తర్వాత కంపల్సరీ మేము వాష్ చేస్తాం. అలా వాష్ చేసినప్పుడు కాళ్ళ పాస్ మధ్యలో వాడికి తడి ఉండిపోతుంది అనమాట. ఎక్కడ ఎంత నీట్గా తుడిచినా కూడా ఎక్కడో చోట తడి ఉండిపోయి అది కొంచెం ఇన్ఫెక్షన్ లాగా అవుతుంది. అందుకని చెప్పి తెప్పించాను అనమాట. వీడు చూడండి, అసలు నేను మా అబ్బాయి అయితే వీడియో తీయడం మానేసి నవ్వుకుంటానే ఉన్నాము. ఇంత వెరైటీగా నడుస్తున్నాడు ఏంటి మమ్మీ అని మా వాడిని నవ్వుతుంటే, పోన్లేరా ఏదోలా నడవని అని అంటే బిగిసిపోతున్నాడండి, లేకపోతే పీకేసుకుంటున్నాడు షూస్. ఏదో సినిమాలో ధనరాజు సూది పట్టుకుని వెళ్ళి కుట్టేస్తూ ఉంటాడు కదా, అలాగే నేను కూడా పక్కనే వెళ్ళి ఆ షూస్ని సరిచేస్తూ ఉన్నాను అనమాట వాకింగ్ అయ్యేంత వరకు.